మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. ఈరోజు నేను బియ్యం పిండితో మనము పాపడ్స్ ఎలా తయారు చేసుకోవచ్చు, ఆ తయారు చేసుకున్న పాపడ్స్ మనం సంవత్సరం వరకు ఎలా నిల్వ పెట్టుకోవచ్చు, ఈజీగా ఎలా తయారు చేసుకుంటాము ఏంటి అనేటువంటి ఈ రోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనము బియ్యం పిండి, ఈ యొక్క బియ్యం పిండి మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటిది. ఇంట్లో తయారు చేసుకున్నది అయితే ఏదైనా కొంచెం హైజీనిక్గా ఉంటుంది కదా. అంటే నేను వన్ కప్ బియ్యం పిండి తీసుకున్న దానికి రెండు కప్పుల వాటర్ తీసుకుని వాటర్ని మంచిగా మరిగించుకున్నాను. నీళ్లు మరిగేటప్పుడు దాంట్లో రుచికి తగినంత సాల్ట్, తర్వాత ఎండుమిర్చి ఉంటుంది కదా, దాన్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకొని మరిగేటువంటి నీటిలో మనము ఎండుమిరపకాయలది పౌడరు, తర్వాత వచ్చేసి సాల్ట్, ఇవి రెండు వేసి మంచిగా నీళ్ళు మరిగించుకున్నా. నీళ్ళు మరిగిన తర్వాత మన రెండు గ్లాసుల వాటర్కి వన్ గ్లాస్ పిండి తీసుకున్న పిండి కూడా వేసేసి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. కలపకుండా ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు కలపకుండా ఉడకనిస్తే చూడండి, అప్పుడు పిండి మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు మనము <clears throat> stove ఆన్లో పెట్టేసి అది ఉడికిపోతుంది, కానీ లోపలంతా పిండి పిండి ఉంటుంది కదా, ఇలా స్పూన్తో మనము స్పోక్ చేసేసి అదంతా కూడా ఉడికేలాగా చేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసామనుకోండి, మంచిగా అయిపోతుంది. తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా మంచిగా అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టుకున్నామంటే పిండి అయితే మంచిగా ఉమ్మగిలుతుంది. పిండి మంచిగా ఉమ్మగిలిన తర్వాత చల్లార్చుకొని దాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలన్నమాట. పిండిని మనం ఎంత మంచిగా చల్లారితే, ఎంత మంచిగా ఉమ్మగిలితే పిండి అంత మంచిగా టేస్టీగా అప్పడాలు అయితే వస్తాయి. పిండి మంచిగా ఉమ్మగిలిన తర్వాత దాన్ని మనము ఒక ప్లేట్లోకి తీసుకొని మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలిపేసుకోవాలి. పిండిని చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకొని మనకు కావాలి అంటే పూరి ప్రెస్లో పెట్టేసుకునైనా వీటిని చిన్న చిన్న అప్పడాల్లాగా ఒత్తుకోవచ్చు. లేదు అంటే ఒక పీట పైన ఆయిల్ కానీ లేదంటే పొడి పిండి కానీ వేసుకునైనా ప్రెస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పూరి ప్రెస్ ఉంటుంది కదా, పూరి ప్రెస్ పైన ఒక కవర్ పెట్టేసి కవర్కి వాటర్ పెట్టుకున్నాను. ఆయిల్ అయినా పెట్టుకోవచ్చు. ఆయిల్ పెట్టుకుంటే మనకి ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ రోజులు స్టోర్ అయితే ముక్క ముక్క వస్తాయి అన్నమాట అప్పడాలు. కాబట్టి ఆయిల్ పెట్టేసి కొంచెం వాటర్ అద్దుకుంటూ చేసుకున్నాం అనుకోండి, అప్పడాలు ఎక్కువ కాదు, చేతి కొంచెం ఆయిల్ అద్దుకొని ఎలా చేస్తామో అది కొంచెం వాటర్ అద్దుకొని అప్పడాలు చేసుకున్నాం అనుకోండి, మంచిగా వస్తాయన్నమాట. పిండి మనం ఇక్కడ పిసుకునేటప్పుడు మాత్రం మంచిగా పిసుకొని మనం చిన్న చిన్న ఉండల్లా చేసుకొని మనం అప్పడాలు చేసుకున్నప్పుడు ఎట్లా చేస్తాం, గారప్పలు చేసుకున్నాం సేమ్ అంతే అనమాట. ఇదిగోండి ఇలా పూరి ప్రెస్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి మనకి ఇష్టం, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. ఇక్కడ మనకి మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత సైజు పెరుగుతుంది కాబట్టి అది ఒకటి చూసుకోవాలన్నమాట. వీటి కోసం మనకు ఎండ అవసరం లేదు, పైన ఆరబెట్టుకోవాల్సినంత అవసరం లేదు. నేనైతే డైనింగ్ టేబుల్ పైన ఇలా ఒక కవర్ వేసేసి కవర్ పైన వేసేసుకున్నాను. లేదు అంటే పేపర్ పైన వేసుకోవచ్చు. సో పేపర్ కాదు, క్లాత్ పైన, కాటన్ క్లాత్ ఏదైనా కాటన్ క్లాత్ పైన వేసుకోవచ్చు. వేసేసుకొని ఫ్యాన్ వేసుకున్నాం అనుకో, ఒక రోజున మంచిగా ఆరిపోతే తర్వాత వాటిని ఒక రెండు మూడు రోజులు మనము నీడలో ఆరబెట్టుకున్నా లేదంటే ఎండ ఎండలో ఆరబెట్టుకున్నా మంచిగా ఆరిపోతే, ఆరిపోయిన తర్వాత వాటిని మనం ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకుని మంచి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. వాటిని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మంచి యమ్మీ యమ్మీగా ఉండేటువంటి పాపడ్స్ అయితే రెడీ అయిపోతాయి అనమాట. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ మంచిగా రెండు వైపులుగా కాల్చుకోవాలి. ఎంత మంచిగా పొంగుతున్నాయి చూడండి, చాలా టేస్టీగా కూడా వస్తాయి అన్నమాట. ఇవి ఏంటంటే మనకి వెడల్పుగా రాకుండా డొప్పల్లాగా వస్తుంది, కానీ ఆరిపోయిన తర్వాత ఉండడం డొప్పల్లాగా ఉంటాయి కాబట్టి అలా వస్తాయి. టేస్టీగా ఉండేటువంటి ఈ యొక్క బియ్యం పిండి అప్పడాలు అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను ఏమేమి ఫ్రై చేస్తున్నానంటే అప్పడాలు నేను చేసుకున్నప్పుడు ఒక నాలుగైదు రకాల అప్పడాలు చేసుకుంటాను. వాటిని మనము పప్పుచారు కానీ ఏదైనా మనకి ఇష్టం లేని కర్రీ చేసినప్పుడు ఇవి పాపడాలు చేస్తాను అనమాట. అప్పుడు వాటితో పాటు తినేస్తారు. నేను కరివేపాకు అప్పడాలు చేశాను. తర్వాత నార్మల్ ఉప్మా రవ్వతో చేశాను, దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలతో చేశాను, ఎండుమిరపకాయలతో చేశాను, అలా రకరకాలవి ఉన్నాయన్నమాట. తర్వాత బీట్రూట్తో చేశాను, క్యారెట్తో, తర్వాత లీఫీ వెజిటేబుల్స్, అలా రకరకాల అప్పడాలు చేస్తాను. అలా అవి కొన్ని అవి కొన్ని గోలించుకున్నాం అనుకో, తినేటప్పుడు యమ్మీ యమ్మీగా టేస్టీగా తినొచ్చు అనమాట. ఫైనల్గా ఇలా వస్తాయి.